ఆనంది అలాగా జీవన మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి పని మనిషి పార్వతి వస్తుంది. పార్వతి రావటంతో జీవన అయితే ఏంటి కాఫీ తీసుకురమ్మని చెప్పాను కదా, ఎందుకు తీసుకురాలేదు అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న పార్వతి అయితే మీ ఇద్దరిని అమ్మగారు రమ్మన్నారు, అందుకే పిలవడానికి వచ్చానమ్మా, మీకు కాఫీ ఇస్తానని చెప్పి అంటుంది. అది వినగానే జీవన అయితే మా ఇద్దరిని అంటావేంటి, నీకు అసలు రెస్పెక్ట్ అనేదే తెలుసా, నువ్వు ఇంట్లో పని మనిషివేనా, ఇది ఆనంది ఈ ఇంట్లో పెద్ద కోడలు కాబట్టి నువ్వు తనని పెద్ద అమ్మాయి గారు అని పిలాలి, అలాగే నేను చిన్న కోడలు కాబట్టి చిన్న అమ్మాయి గారు అని పిలు, అలా పిలిస్తేనే నీకు ఈ ఇంట్లో ఉద్యోగం ఉంటుంది, లేదంటే పీకేస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా అనగానే పార్వతి అక్కడి నుండి సరే అమ్మగారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆనంది అయితే పార్వతి వెళ్ళిపోయాక ఇలా అంటూ ఉంటుంది, ఏంటి జీవన ఇది, పెద్దవాళ్ళతో ఇలా మాట్లాడడం కరెక్టేనా అని చెప్పి అంటుంది. ఏంటి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అలా అంటావు, ఈ ఇంట్లో పని మనిషి పని మనిషిలో ఉండాలి, మీరిద్దరు అని అంటుంది ఏంటి, పని మనిషిని పని మనిషి లాగానే చూడాలి, నీకేం తెలియదులే అని చెప్పి అంటుంది. దాంతో ఆనంది అయితే తప్పు జీవన, అలా మాట్లాడకూడదు అని చెప్పి అంటుంది. Thanks for watching friends, please subscribe our channel.